Hi everyone, welcome back to our channel. నేను మీ Mini mother diaries. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మంచి the best recipe అనమాట. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ లంచ్ బాక్స్లో స్నాక్స్ కానీ ఈజీగా జస్ట్ 5 మినిట్స్లో అయిపోతాయి అన్నమాట. ఇంట్లో 3 పొటాటోస్ ప్లస్ అటుకులు ఉంటే సరిపోయిద్ది, ఇంకేం అవసరం లేదనమాట. జస్ట్ 5 మినిట్స్లో రెడీ అయిపోద్ది ఈ రెసిపీ. చాలా సింపుల్ అనమాట. బట్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు డీటెయిల్గా చెప్పాలి కాబట్టి కొంచెం లెంత్ ఎక్కువైద్ది అంతే. చాలా సింపుల్ అనమాట చేయడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 3 పొటాటోస్ తీసుకోండి ఈ సైజు. ఇది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 250 గ్రామ్స్ అనమాట. సో ఇప్పుడు వీటిని నీట్గా వాష్ చేసుకొని పైన ఉన్న తోలు మొత్తం తీసేయాలన్నమాట, రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు పీల్ అంతా రిమూవ్ చేసుకోవాలి కాబట్టి నేను వేరే ప్లేట్లోకి ఇలా రిమూవ్ చేసేసుకుంటున్నాను. లేకపోతే మీరు డైరెక్ట్గా కుక్ చేసుకొని తర్వాత పీల్ చేసుకోవచ్చు అనమాట. బట్ నేను మాత్రం ఇక్కడ ఇలా పొటాటో పీల్ మొత్తం ఇలా రిమూవ్ చేసుకున్నాను. 3 ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నాకు త్వరగా కుక్ అవ్వాలి కాబట్టి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ సైజులో చిన్న చిన్న పీసెస్ అనమాట. మరీ చిన్న కాదు, మరీ పెద్దవి కాదు, ఇలా మీడియంగా చిన్నగా పీసెస్ కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే వేరే బౌల్లోకి కొన్ని వాటర్ తీసుకొని పొటాటోస్ ఎంత అయితే మునుగుతాయో అన్ని వాటర్ తీసేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అనమాట, 1 టేబుల్ స్పూన్ సరిపోయిద్ది. ఇప్పుడు వీటిని ఆ వాటర్లోకి వేసుకొని జస్ట్ 10 మినిట్స్ are 15 మినిట్స్లో ఈజీగా కుక్ అయిపోతాయి అన్నమాట. కుక్కర్లో అయితే 2 విజిల్స్కి మెత్తగా అయిపోతాయి. కుక్కర్లో అయితే పెట్టేసుకోండి మీరైతే. జస్ట్ అంతా 2 మినిట్స్లో కుక్ అయిపోతాయి అన్నమాట ఇవి కుక్కర్లో అయితే. మీరు కుక్కర్లో కుక్ చేసుకోవాలి అనుకుంటే టీ గ్లాస్ తోటి 2 గ్లాసులు వాటర్ పోసుకొని కుక్ చేసుకోండి. ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు. సో ఇప్పుడు ఇలా 5 మినిట్స్ తర్వాత బాగా కుక్ అయిపోతాయి అన్నమాట. 5 మినిట్స్ are 10 minutes, నాకైతే 18 మినిట్స్ పట్టింది. సో వీటిని ఏంటంటే వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా కూల్ డౌన్ అవ్వాలి. సో ఇలా చల్లగా అయిపోయిన తర్వాత, వేడంతా పోయిన తర్వాత ఇలా స్మాష్ చేసుకోవాలి. మీ దగ్గర స్మాష్ ఉంటుంది కదా, అది ఉంటే దాంతో స్మాష్ చేసుకోండి. బట్ నా దగ్గర లేదు కాబట్టి ఇలా ఫోర్క్ స్పూన్ తోటి స్మాష్ చేసుకుంటున్నాను. దీంతో ఎందుకే స్మాష్ చేసుకుంటున్నాను అంటే, స్మాష్ చేసినప్పుడు ఎక్కడన్నా చిన్న చిన్నవి ఏమన్నా ఉంటాయి కదా, సో అలాంటివి ఇలా స్పూన్తో ఇలా ప్రెస్ చేసినప్పుడు అవి కూడా స్మాష్ అయిపోతాయి అన్నమాట. సో ఇన్ కేస్ మీకు ఓపిక ఉంటే ఇలా పోర్క్ స్పూన్తో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి, అది కూడా స్పూన్ తోటి. మేము ఇవన్నీ చేయలేము అనుకుంటే మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు.
అదంతా మీ ఆప్షన్ అనమాట. మీరు స్మాషర్తో స్మాష్ చేసుకున్నా ఓకే, ఇలా పోర్క్తో స్మాష్ చేసుకున్నా ఓకే, లేకపోతే మిక్సీ పట్టుకున్నా ఓకే. సో ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్లో పక్కన పెట్టేసేయండి ప్లేట్ మొత్తం. ఇప్పుడు నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అటుకులు అనమాట. సో ఇక్కడ మనం 250 గ్రామ్స్ పొటాటోస్ తీసుకున్నాం కాబట్టి 100 గ్రామ్స్ అటుకులు అనమాట. ఈ కప్పుతో నాకు 100 గ్రామ్స్ వస్తాయి. లేదు అనుకుంటే మనం టీ గ్లాస్ ఉండిద్ది కదా, మనం టీ తాగే కప్పు ఉండిద్దిగా, ఆ కప్పుతోటి కప్పున్నర పోసుకోండి, మీకు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట మెజర్మెంట్స్. ఇలా ఇంత తీసుకోవాలి అంత తీసుకోవాలని ఏం లేదనమాట. కొంచెం ఎక్కువైనా తక్కువైనా పర్లేదు, మీరు మళ్ళీ కొంచెం పిండి కలుపుకోవచ్చు గ్రైండ్ చేసుకొని. సో నేనైతే ఇక్కడ 250 గ్రామ్స్ పొటాటోస్కి 100 గ్రామ్స్ అటుకులు తీసుకొని మెత్తగా ఫైన్గా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ పౌడర్ని ఇందాక మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసి దాంట్లోనే కొంచెం రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కొత్తిమీర, డ్రై చిల్లీస్ ఉంటాయి కదా అవే మూడు ఇలా వేసి చపాతీ పిండిలాగా ముద్ద చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని వేరే ప్లేట్లు ఇలా బోర్లిచ్చుకొని దాంట్లో ఆయిల్ అప్లై చేసుకోవాలి. సో మీ దగ్గర చపాతీది ప్లేట్ ఉంటే దానికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా సగం ముద్ద తీసుకొని దాని మీద చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో ఎంత వీలుంటే అంత పల్చగా ఇలా రోల్ చేసుకోండి చపాతీ కర్రతోటి. నెక్స్ట్ ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కత్తి తీసుకొని చాకు తీసుకొని దాంట్లో ఇలా కార్నర్స్ని కట్ చేసుకోండి. ఎందుకంటే ఇలా కార్నర్స్ కట్ చేయకపోతే మనకి షేప్ అనేది సరిగ్గా రావన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే పిండి వేస్టేజ్ పిండి మొత్తం పక్కన తీసేసుకోండి. ఇప్పుడు పిండి అంతా పక్కన తీసుకున్న తర్వాత నేను చూపిస్తున్నట్టు ఇలా కత్తితోటి ఘాట్లు పెట్టుకోండి. ఇలా పెట్టుకోండడం వల్ల ఏంటంటే మనకి పీసెస్ ఈజీగా వస్తాయన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత పీసెస్ని ఇలా స్లోగా రిమూవ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి మొత్తాన్ని. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే ఇవన్నీ వేయాలన్నమాట. లేకపోతే ఆయిల్ లో ఫ్లేమ్లో ఉండి గోరువెచ్చగా ఉంటే ఏంటంటే ఎక్కడికక్కడ విరిగిపోతాయి. అందుకనే ఆయిల్ బాగా మరిగిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ వేయాలి. తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ స్టిక్స్ వేసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా మళ్ళీ పక్కకి టర్న్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకి ఇలా తిప్పేసుకోండి. ఇవి మొత్తము ఇప్పుడు బాగా గోల్డెన్ కలర్ రావాలన్నమాట, బంగారపు వర్ణంలోకి. సో చూసారు కదా, ఫైనల్గా ఈ కలర్లోకి వచ్చాయంటే ఇంకా ఆయిల్లో నుంచి రిమూవ్ చేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవడమే. నెక్స్ట్ మిగిలినవి కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. సో చూసారు కదా, పొటాటో పోహా చిప్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు డిఫరెంట్గా అడిగినప్పుడు ఇవి ఒకసారి చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కింద కామెంట్ చేయండి.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఆయిల్ ఎక్కువ పీల్చవు, చాలా క్రిస్పీగా ఉంటాయి. సో నచ్చితే ఏంటంటే దీని మీద కొంచెం గరం మసాలా అలాంటిది స్ప్రెడ్ చేసుకొని తినొచ్చు. అలా ఇష్టం లేదు అనుకుంటే సాస్ తోటి తినొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి చేసి పెట్టండి, మీ పిల్లలకి నచ్చకపోతే అప్పుడు అడగండి, ట్రస్ట్ మీ. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. వీటి కోసం టైం ఏం ఎక్కువ పట్టదు, జస్ట్ 10 మినిట్స్.